వినుండి. మాట్లాడితే నమో నమో అంటారు. నమో అంటే ఏందో ఎరికేనా? నమ్మించి మోసం చేసుడు. నరేంద్ర మోడీ కాదు నమో అంటే, నమ్మించి మోసం చేసుడు. ఎట్లా మోసం చేసిందని మీరు అనొచ్చు. పదేళ్ల కిందట నరేంద్ర మోడీ అంటే ఆయన పెద్ద మనిషి ఏం చెప్పిండు? నల్లధనం మొత్తం వాపస్ తెస్తా, నాకు ఓటేయండి, ఇంటింటికి పదిహేను లక్షలు పంపిస్తా అన్నాడు. అన్నాడా లేదా? మర్చిపోయారు అయింది అప్పుడే. ఓ ఇదే ఉన్నది మీతో బాగా మర్చిపోతారు, మళ్ళీ యాద్యతనేమో గుర్తుకు రాదు, మళ్ళీ గుద్దుతారు. అక్షింతలు రాముడు అనగానే మళ్ళీ గుద్దుతారు. అక్కడ వచ్చింది బాధ. వాళ్ళకి మోసం చేసి అలవాటు అయిపోయింది. నేను అడిగేది ఏంటంటే మీకు పదిహేను లక్షలు ఇస్తా అన్నాడు ఒక్కొక్కల పేదవాళ్లకు నల్లధనం వాపస్ తెస్తా, స్విస్ బ్యాంకులలో దాచుకున్నారు కాంగ్రెస్ వాళ్ళు, నేను పట్టుకొత్తా అన్నాడు. ఏమన్నా ఇచ్చిండా? ఇంతవరకు పదిహేను రూపాయలు కూడా ఇవ్వలే. రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తా అన్నాడు సంవత్సరానికి, పదిహేనులలో ఇరవై కోట్ల ఉద్యోగాలు ఇవ్వాలి. ఇచ్చిండా? ఇయ్యలే. బుల్లెట్ రైళ్లు ఉరికిస్తా అన్నాడు, మామూలు రైళ్లు దిక్కులేదు ఇప్పటికి. సిరిసిల్లలో నేతన్నల కోసం నేను పోయి పదిసార్లు అడిగినా, అయ్యా మోడీ గారు, మేము మా రాష్ట్ర ప్రభుత్వం కేసీఆర్ గారి నాయకత్వంలో నాలుగు మంచి పనులు చేస్తున్నాం, మరి మీరు కూడా సందేహ ముచ్చటాపోయారు, మీ మీరు కూడా దయచేసి మీరు కూడా దయచేసి కొంత సాయం చేయండి, వేణీళ్ళకు సన్నీళ్ళు అన్నట్టు మీరు కూడా సాయం చేస్తే బాగుంటుందని అడిగిన. పదిసార్లు అడిగిన, పది పైసల పని చేయలే. సిరిసిల్లలో రోడ్లకు సాయం చేయలే, సిరిసిల్లలో సాంచలకు సాయం చేయలే, ఒక్క కాలేజీ ఇయ్యలే, ఒక్క స్కూల్ ఇయ్యలే, ఒక్క బ్రిడ్జ్ కట్టేందుకు పైసలు ఇయ్యలే, రూపాయి సాయం చేయలే. ఐదేళ్ళ బండి సంజయ్ అంటే ఆయన ఎంపీగా గెలిచి ఎవరన్నా చూసిర్రా బండి సంజయ్ని? టీవీలలో కాదు, నిజంగా టీవీలలో మా చూసిర్రు, మీరు సీరియల్ చూసినట్టు మంచిగానే చూసిర్రు. కానీ బండి సంజయ్ అంటే నిజంగా ఎప్పుడన్నా మీ గల్లీలో కానీ సిరిసిల్లలో కానీ కనబడ్డా? కనబడలే. గాలి తిరుగుడు, గాలి ముచ్చట్లు, అన్ని పిచ్చి మాటలు. ఆడ మాట్లాడతారు కరీంనగర్లో, రాండ్రి మసీదులు తవ్వుదాం, మసీదులు తవ్వుతే శవం వెళ్తే మీది, శివం వెళ్తే మాది. మాది మీదేంద్ర నాయన, నువ్వు తవ్వమంటే డబుల్ బెడ్రూమ్ ఇండ్ల పునాదులు తవ్వు, తవ్వేదుంటే చెరువుల పునాదులు తవ్వు, తవ్వేదుంటే ఒక కాలేజీకి పొక్క తవ్వు, కాలేజీ కట్టు, ఓ బడి కట్టు, గవేం శాతగావు. కానీ మతం పేరు మీద రెచ్చగొట్టుడు. హిందూ వేరు, ముస్లిం వేరు, ముస్లింలంతా దుర్మార్గులు, హిందువులంతా వేరే అని చెప్పి అడ్డమైన మాటలు, అడ్డమైన కథలు, పోరగాళ్ళ నెత్తులు పాడు చేసుడు తప్ప చేసిన ఒక్క మంచి పని ఉందా ఐదేళ్లలో? ఒక్క బడి కట్టిండా? ఒక్క గుడి కట్టిండా? రూపాయి సాయం చేసిండా? ఎవరిదన్నా బతుకుదెరువుకు సాయం చేసిండా? ఆలోచించండి. ఇంకొక మాట కూడా దయచేసి మీరు మనసుకి ఎక్కించుకోండి. ఇవాళ ఇగో పక్కనే షాపులు ఉన్నాయి, ఇక్కడనే ఇగో ఈ జనరల్ స్టోర్ ఉంది. ఆ జనరల్ స్టోర్ల పదేళ్ల కింద ధరలు ఎంతున్నాయి, ఇవాళ ధరలు ఎంత అయినాయి? పప్పు పిరమైంది, ఉప్పు పిరమైంది, నూనె పిరమైంది, చింతపండు పిరమైంది, అన్ని పిరమైనవి. అయినాయా కాలేదా? మరి ఇవన్నీ పిరం పిరమం చేసిన పిరమైన ప్రధానమంత్రి గారికి మనం ధన్యవాదాలు చెప్పొద్దా? నాలుగు వందల సిలిండర్లు పన్నెండు వందలు చేసిండు నరేంద్ర మోడీ. మీరు అనొచ్చు, అన్న ఆయన ఎట్లా చేసిండు చెప్పన్నా అని అనొచ్చు మీరు. ఆయన పిరం ఎట్లా చేసిండని, ఎట్లా చేసిండో మీకు చెప్తా. అన్ని పిరం ఎట్లయితే అంటే పెట్రోల్ డీజిల్ రేట్లు పెరిగితే అన్ని పిరమైతాయి. ఎందుకంటే డీజిల్ రేటు పెరిగితే బస్ కిరాయిలు పెరుగుతాయి, డీజిల్ రేటు పెరిగితే సరుకుల రవాణా ఖర్చులు పెరుగుతాయి. అటు ఇటు వచ్చేందుకు ట్రక్కులలో లారీలలో సామాన్లకు కిరాయి పెరిగి డీజిల్ పెరిగి.